అందరూ మేమంతా ఒక తావు చదువుకున్న వాళ్ళే, వాళ్ళకి తెలుసు. ఫస్ట్ నేను చైర్మన్ అయినప్పుడు ఈడున్న పరిస్థితి, భక్తులు పాపము ఈ వర్షాకాలం వచ్చినారంటే ఇక్కడ పడిపోతూ ఉంటారు, అమ్మవారి గుళ్ళోకి ఎక్కలేక జౌకులో నీళ్ళలో జారి పడిపోతూ ఉంది.
బండమంద.
ఇంకా వచ్చేసి బ్యాంకుల్లో చూస్తే రూపాయి బ్యాలెన్స్ లేదు, 1,20,00,000 ఎండోమెంట్ కప్పు ఉంది. నన్ను చైర్మన్ చేసిన నాయకుడు కూడా రమణారెడ్డి బంగారు కొండ చేస్తా, బంగారు కొండ చేస్తానని విర్రవీగుతూ ఉంటే ఏంది చేసేది నువ్వు బంగారు కొండ, ఏముంది దీంట్లో, నేను చూస్తా ఉన్నా చేసి చూపెడతాను అంటే. అప్పుడు ఫస్ట్ ఇది కంట్రోల్ చేయాలి, భక్తులకి వాళ్ళు ఈజీగా అమ్మవారిని దర్శనం చేసుకోవాలా. హ్యాండిక్యాప్టర్లు వీళ్ళు ముసలి ముతక వీళ్ళు పాపం వృద్ధులు వీళ్ళంతా సీనియర్ సిటిజన్స్ కానీ ఎక్కలేకపోతూ ఉన్నారు పాపం, పట్టుకొని ఎక్కించే జారి పడిపోతూ ఉంటే. దానికి మాస్టర్ ప్లాన్ తెచ్చినాను నేను. ఎన్టీఆర్ గార్డెన్కి ఎవరైతే మాస్టర్ ప్లాన్ ఇచ్చారో ఆర్కిటెక్చరు, అక్కడ పోయి తిరిగి తిరిగి మాస్టర్ ప్లాన్ తెచ్చి అప్పుడు పడిమెట్లు ఆటి నుంచి స్టార్ట్ చేసిన పడిమెట్లు. అమ్మవారి దగ్గర డబ్బులు లేదు, ఇంక ఎట్లా చేయాలా? రాబోయే రోజుల్లో కూడా ఏదేదో చేయాలా అనుకోకుండా కర్ణాటక భక్తుల ద్వారానే ఈడ పూర్తి స్థాయిలో చౌల్టీస్ కూడా, కర్ణాటక చౌల్టీస్ ఈరోజు తిరుమలలో ఎలా ఉన్నాయో అలాగా ఇక్కడ కూడా కర్ణాటక చౌల్టీస్కి ఒక 200 కోట్లతో చౌల్టీస్ అభివృద్ధి, 100 కోట్లతో కాటేజీల అభివృద్ధి చేయాలని నేను దృఢ సంకల్పంగా ఉన్నా. ఆ 200 కోట్లు 100 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయంటే అమ్మవారే పిలుచుకుంటుంది వాళ్ళని. ఉండారు, చేసేవాళ్ళు ఉండారు, వస్తారు, చేస్తారు, అది చేస్తాను. ఆ పడిమెట్లు అప్పుడు 1.5 ఇయర్ పట్టిందండి పడిమెట్లు కట్టేదానికి. ఈ ఫారెస్ట్ వాళ్ళు వచ్చేది నా మీద కేసులు, జేసీబీలు పనిచేస్తూ ఉన్నాయి, ఆ ఫారెస్ట్లోనే మన్ను తీసుకొస్తూ ఉన్నాం, ఫారెస్ట్లోనే రాయి తీసుకొస్తూ ఉన్నాం, కట్టడాలకంతా. ఫారెస్ట్ ఆయన అప్పుడు డిఎఫ్ఓ సుబ్బారెడ్డి వచ్చింది, నిన్ను నీ మీద కేసు పెడతాం ఆట్ బూట్ అనింది. నేను వాళ్ళ మీద దౌర్జన్యం చేసిన పాపం. అంత రిస్క్ తీసుకొని అందరి దగ్గర కాదనిపించుకొని అప్పుడు ఈవో నువ్వెవరు చేసేదానికి, మా డబ్బులు వచ్చినప్పుడే చేసుకున్నాము. ఈవోల్ని అందరినీ లాస్ట్కు నన్ను చైర్మన్ చేసిన నాయకుడిని కూడా వ్యతిరేకించి, అప్పుడు ఆయన ఫారెస్ట్ మినిస్టర్, ఆయన్ని కూడా వ్యతిరేకించి నేను చేసేదని మొండికి కూర్చొని భక్తుల్ని కొంతమందిని ఇక్కడ బెంగళూరులో కురబా కులానికి చెందిన వాళ్ళు చాలా మహానుభావులు, అమ్మవారి భక్తులు, అట్లా వాళ్ళని కొంతమందిని అందరినీ జమ చేసి మనమందరం కలిసి ఈ ఒక ధర్మకార్యం చేద్దామని వాళ్ళందరినీ ఒప్పించి వాళ్ళతో పాటు నేను ఒక దాతనై 70 లక్షలు వాళ్ళ ద్వారా వచ్చి వాళ్ళ ద్వారా కొంచెం కాంట్రిబ్యూషన్స్ వాళ్ళే లేబర్కి వాళ్ళే పంపిస్తూ ఉండ్రి, వాళ్ళే అంతా మొత్తం అంతా వాళ్ళే వచ్చి చూసుకొని చేపిస్తూ ఉండ్రి. సాలీజాలం దానికి ఇంకా 10 లక్షలు 20 లక్షలు నేనే వేసి మొత్తం పూర్తి చేసిన. ఎంత అయింది? 49 ఒక 20, 70 లక్షలతో పూర్తి చేసినానండి. అది ఎండోమెంట్ ఈవోని ఒకరోజు పిలిపించి ఎస్టిమేట్ ఈ వర్క్ ఎంత ఉంటుందో అని చెప్తే ఆయన 2,20,00,000 ఎస్టిమేట్ వచ్చింది.
70 లక్షలతో పని చేపించిన. ఆ 70 లక్షలతో ఒక పడిమెట్లే కాదు, ఇటుపక్క గార్డెన్, అటుపక్క గార్డెన్, ఇటుపక్క స్టాచ్యూలు, అటుపక్క స్టాచ్యూలు, అసలు యాంకర్ యాడ్ వేసి 30 mm 35 mm వేసి కింద నుంచి కాలమ్స్ లేపుకుంటా వచ్చిన. ఈరోజు ఆ రోజు నేను చేయబట్టే ఈరోజు సెటిల్ వేసినారు. లేకపోతే ఈరోజు 200 కోట్లు, ఈరోజు కనీసం అంటే ఒక 10 కోట్లు 20 కోట్లు దాని మీద ఎస్టిమేట్ వేసి పడిమెట్లు కట్టింది. నేను 70 లక్షలతో చేసిన. వెంటనే నా మీద మా మీడియా మిత్రులంతా కూడా రమణారెడ్డి బెంగళూరు దాతల దగ్గర అంతా వసూలు చేసి తినేసా తినేసా తినేసా, నేను ఎంత సన్నగా ఉన్నాను చూడు, తినేసింటే లావైపోయినా ఓని పేపర్లో వచ్చి వాళ్ళు చేసింది కాదు, వెనకాల నాయకులు వాళ్ళ మాట విన్ను నేను, ఎవరి మాట విన్ను, అభివృద్ధి నా ధ్యేయం. ఈవోలు లేదు, నాయకులు లేదు, చింతకాయ లేదు, శ్రీకాయ లేదు. నేను దేవాలయం లేక వచ్చేస్తే నాకు పూనేస్తుంది దేవుడు, అభివృద్ధి వైపే వెళ్ళిపోతూ ఉంటా. ఇక మళ్ళా చూస్తారు కదా, కొంతమంది నాయకులు నన్ను మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, తిట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ నాకు మంచిగా చేసినారు. ఇట్లా పేపర్లో స్టేట్మెంట్లు వచ్చేస్తే ఇమ్మీడియట్లీ ఎంక్వైరీ పెట్టేసి డిప్యూటీ కమిషనర్ కర్నూలు నుంచి వచ్చేసినాడు. ఆయన ఒకసారి ఎక్కి చూసి అంతకుముందు వచ్చినాడంట, ఏమి ఇది ఎంత పని చేసినావు రమణారెడ్డి, ఎన్ని కోట్లు తెచ్చినావు బెంగళూరు వాళ్ళ దగ్గర? కోట్లు చింతకాయలే సార్, 49 లక్షలు వాళ్ళు పెట్టినారు, 20 లక్షలు నేను పెట్టినాను, ఈ అపనిందల పాలవుతూ ఉన్నాను. ఏం పర్లేదులే మేము రాస్తాంలే, దాంట్లో సంతకం పెట్టాను. ఏమని రాస్తారంటే దాతలే వచ్చి వాళ్ళంతకోళ్ళు చేసేసిపోయినారు అని రాసేస్తాంలే, నీకు ఇబ్బంది ఉండదు. నేను ఆ క్వశ్చనే లేదు, నేను చేపించింది నేనే రాస్తా, నేనే సంతకం పెడతా, పట్టు ఏమవుతుందో అది కానీ పోని చెప్పి. ఆయన ఏంది రమణారెడ్డి నీకు రిస్క్ కదా, ఎవరి కోసం రిస్క్? నా ఆస్తులు నా భార్య బిడ్డల కోసం రిస్క్ వల్ల, అమ్మవారు మమ్మల్ని ఇంత టోలను చేసిన అమ్మవారి కోసం రిస్క్ పడినాము, మమ్మల్ని అమ్మవారు కాపాడుతుంది సంతకం పెడితే అవన్నీ మొన్న మీడియాలో పెట్టేసి నా మీద ఏదేదో ఏదేదో వచ్చేసా. అంతా తల్లే చూసుకుంటుంది. నేను స్పందించను కూడా స్పందించలా. ఏనుగు పోతా ఉంటే వెనకాల మరుక్కుంటా ఉంటా, ఏనుగు తిరిగి చూడదు కదా, తిరిగి చూస్తే ఉండవు కదా. అట్లా ఇబ్బంది ఏం లేదు. ఈసారి మళ్ళీ రెండోసారి ఆ రోజు సీసీ కెమెరాలు ఫిట్ చేసిన, పూజారులు గీజారులు అందరినీ కట్టిడి చేసిన. ఫస్ట్ మంత్లో 14 లక్షలు వచ్చింది, ఒక్క నెలకే 14 లక్షలు వచ్చింది. అందరినీ అడగండి కావాలంటే. ప్రతి నెల 14 నుంచి పెరిగే పని 28 లక్షలకు నా పీరియడ్లో తెచ్చినానండి. తల వెంట్రుకలు 6 లక్షలు 9 లక్షల్లో ఉండింది. 4 సార్లు క్యాన్సిల్ చేసి నేనే తల వెంట్రుకలు ఆరబెట్టి కడిగి ఆరబెట్టుకొని 40 రోజుల వెంట్రుకలు 9 లక్షలకు అమ్మి సంవత్సరం వెంట్రుకలు 36 లక్షలు చేస్తుంది. ఇట్లంతా లక్షల్లో ఉన్న ఆదాయము బోయకొండలో ఏం రా స్వామి ఇన్ని కోట్లకు వచ్చేసిందే అని అందరూ ఆశ్చర్యపడిపోయారు. నన్ను చైర్మన్ చేసిన నాయకుడు ఏమి రమణారెడ్డి అన్న రెయ్యి దొంగలెత్తుకొచ్చి ఉండిల్లో వేస్తా ఉండవా, ఉంది ఆడిపోయింది ఈ డబ్బులంతా అనేది.
అట్లా వాడు కూడా నా మీద కేసు పెట్టా, నేను తినేసినాను. సర్లే అంతా దేవుడే చూసుకుంటా ఉన్నాడు. తర్వాత సెకండ్ టర్ము మా భార్య పీరియడ్లో తల వెంట్రుకలు నా పీరియడ్లో ఫస్ట్ 36 ల్యాక్స్, తర్వాత 39 ల్యాక్స్, తర్వాత 36 ఫస్ట్ ఇయర్ నేను చైర్మన్ అవుతానే ఆలంకి వస్తే మళ్ళీ రెండో సంవత్సరంలో 39 ల్యాక్స్. నా భార్య చైర్మన్ అవుతా ఉండంటే 42 ల్యాక్స్ ఫస్ట్ ఇయర్లో, నా భార్య ఫస్ట్ ఇయర్లో. సెకండ్ ఇయర్ మా పీరియడ్ అయిపోయేటప్పుడు వేలానికి వస్తే 48 ల్యాక్స్ రికార్డ్ చూడబోండి. ఇక్కడ మా పీరియడ్ అయిపోయా, మళ్ళా తల వెంట్రుకలు వచ్చా 20 లక్షలకు పడిపోయండి. ఏం జరిగిందో ఏమో మా తెలదు. ఈ పొద్దుటికి 40 లక్షల లెవెల్కి తేలేకపోతా ఉన్నారు. ఆ తల వెంట్రుకల్ని ఈ 2 సంవత్సరాల్లో కోటి రూపాయల లెవెల్కి తెస్తా, కోటి రూపాయలు పలికిస్తా. ఇవంతా చేసి ఇప్పుడు లక్షల్లో ఉండి దాన్ని కోట్లలో చేసిన కనీసము ఈ 2 సంవత్సరాల్లో ఆ తల్లి అనుగ్రహంతో పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆశీస్సులతో మన గౌరవ మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి, కిషోర్ కుమార్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి వీళ్ళ ఆశీస్సులు నిజంగా మెండుగా నాకుండాయి. ఈసారి చైర్మన్గా వస్తే వార్షిక ఆదాయం కనీసం 40 నుంచి 50 కోట్లు చేసి చూపెట్టాలని డిసైడ్ అయినా. ఆ 40-50 కోట్లు పెట్టేది వేరే వేరే డెవలప్మెంట్. భక్తుల దగ్గర, ఎన్ఆర్ఐస్ దగ్గర, కర్ణాటక గవర్నమెంట్ దగ్గర 400 కోట్లతో ఈ 4 సంవత్సరాల్లో చౌల్ట్రీసు, నెక్స్ట్ వచ్చేసి కాటేజీలు, ఈ డౌన్ దిగే రోడ్డు ఉంది చూడండి, ఈ రోడ్డు పొడవున మొత్తం కాటేజీలు కట్టిస్తా. టూరిజం కారిడార్, ఏకో టూరిజం, వాళ్ళు డబ్బు ఇచ్చినా తీసుకుంటాం. ఏదైనా ఇప్పుడు మన గవర్నమెంట్ కొంచెం పేద స్థితిలో ఉంది, ఆ లేకుండా వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఎన్ఆర్ఐస్ దగ్గర చేపిస్తా కాటేజీలు. కర్ణాటక గవర్నమెంట్ ద్వారా వాళ్ళని ఏం చేస్తానో, పోతానో, కాళ్ళు పడతానో, కడువు పడతానో, ముఖ్యమంత్రినే వీటికి పిలుచుకొని వచ్చి మీ దేవాలయము మీ కర్ణాటకకు అంకితము, తిరుమలలో కర్ణాటక చౌల్ట్రీలు కట్టినారు, అదేవిధంగా బోయకొండలో కూడా కట్టాలని వాళ్ళ ద్వారా కర్ణాటక చౌల్ట్రీలు వాళ్ళకి 20 ఎకరాల ల్యాండ్, ఫారెస్ట్ ల్యాండ్ గౌరవనీయులు ఫారెస్ట్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, అతను కూడా దైవభక్తుడు, ఈజీగా ఇస్తాడు. ఆడ 20 ఎకరాలు, ఎన్ఆర్ఐస్కి 20 ఎకరాలు వాళ్ళకి ఫారెస్ట్ ల్యాండ్ని ఇచ్చి వాటిల్లో కర్ణాటక చౌల్టీలు 20 ఎకరాల్లో, ఈ డౌన్ రోడ్ మొత్తం కాటేజీలు 20 ఎకరాల్లో కట్టించి సర్వాంగ సుందరంగా చేసి ఈ దేవాలయాన్ని మరో ఇంద్రకీలాద్రిని చేస్తానని మీ అందరికీ మాటిస్తూ ఉంటాం. మీరందరూ కూడా నాతో పనిచేయాలని కూడా ఈరోజు మిమ్మల్ని కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.